నిన్నటి రోజున వైసీపీకి చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో మరి రకరకాల సంభాషణలు చేయడం జరిగింది. అందులో భాగంగా సూపర్ 6 గురించి ఎక్కువగా మాట్లాడారు. సూపర్ 6 మాట్లాడే ముందు రైతులు ధాన్యం ప్రొక్యూర్మెంట్ విధానం గురించి మాట్లాడారు. మరి ఆయన తెలిసే మాట్లాడుతున్నాడో తెలియకే మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. మీ ప్రభుత్వంలో 3 మాసాల పాటు రైతులకి డబ్బులు ఇచ్చిన పరిస్థితులు లేవు. కృష్ణంపాలెం మిల్లుంటే కృష్ణంపాలెం రైతులు ఆకివీడు తోలవలసిన పరిస్థితులు వచ్చాయి. ఈవేళ పరిస్థితి ఏంటంటే రైతులు ఎక్కడ కావాలంటే అక్కడ తోలుకునే సిస్టమ్ పెట్టారు. అలాగే మరి ఏదైతే ఈవేళ మరి రైతు కోసం 48 గంటల్లో తోలిన 48 గంటల్లో డబ్బులు వేసే విధానం చూసాం. కొంతమందికి 7 గంటల్లో పడి, కొంతమందికి 24 గంటల్లో పడి, కొంతమందికి 48 గంటల్లో పూర్తిగా అందరికీ పడ్డి పరిస్థితి. ఇది ఎలా ఉంటే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ సిస్టమ్స్లో ఫామ్ గేట్ నుంచి మనకి ఆర్బీకేలకి ధాన్యం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆర్బీకే దగ్గర నుంచి రాస్తారు. ప్రతి వెహికల్కి కూడా GPS system పెట్టి ఆ సిస్టమ్ ద్వారా కొనసాగిస్తూ ఉంటే రైస్ మిల్లర్స్ ధాన్యం అమ్మేసుకుంటున్నారు. ఆ ధాన్యం అమ్మేసుకుని వాళ్ళు చేసేసిన తర్వాత అసలు లెక్కలు లేవు. ఇక మీరు మాట్లాడేది. ఈవేళ ప్రతి దానికి ఒక సిస్టమ్ ప్రకారంగా మరి ప్రభుత్వం రన్ అవుతూ ఉంది. దానికి రైతుల గురించి మీరు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు కూడా ఈ మధ్యన చెప్తూ ఉన్నారు ఏమని, రైతులకి మరి ఇస్తానన్న 20,000 పెట్టుబడి సాయం ఇవ్వలేదని చెప్పి. 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మిగతా 14,000 3 దఫాలుగా మే నెలలో ఫస్ట్ విడత మరి వేయడం జరుగుతుంది. అలాగే మరి సూపర్ 6 ఏం చేశారని అన్నాను. పెన్షన్స్ అయితే మరి 60 లక్షల పెన్షన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఇంకొక 5 లక్షల పెన్షన్స్ కలిపి ఇవ్వబోతాం. పెన్షన్స్ తీసేశారు, అలా చేశారు, ఇలా చేశారని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు.
అర్హత లేని వాళ్ళకి కూడా మీరు పెన్షన్స్ ఇచ్చారు. ఎందుకంటే మీకు తెలియదు కదా, నువ్వు పెన్షన్ ఇస్తాక నువ్వు ఎప్పుడూ వెళ్ళిన పరిస్థితి లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి నాయకుడిని కూడా ఈ పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనమంట కారణం ఏంటంటే అక్కడ కింద స్థాయిలో ఏం జరుగుతుందనేది తెలియజేయడానికే మరి నాయకులు అందరినీ పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళమంటాం కారణం. ఎంతో మందిని చూసాం, శుభ్రంగా తిరిగేసే అతను బెడ్ రీడింగ్ అని చెప్పి మరి ఈవేళ 15,000 రూపాయలు తీసుకునే పరిస్థితుల్లో నేను కనీసం 5-6 కేసులు చూశాను. వికలాంగులని రాయించేసుకుని మీ ప్రభుత్వంలో జరిగినాయి ఇవన్నీ. ఏదైతే మరి అర్హత ఉన్న వ్యక్తులకి ఇవ్వాలి ప్రతి దానికి టైం వస్తుంది. ఖచ్చితంగా అన్ని పథకాలు కూడా కూటమి ప్రభుత్వంలో ఇంప్లిమెంటేషన్ అవుతాయని మరి ఈ ప్రెస్ మీట్ సాక్షిగా చెప్పడం జరుగుతుంది. కరెంటు ఛార్జీల మీద మీరు మాట్లాడతారు, ఎందుకు తగ్గించలేదని అడుగుతున్నారు. అసలు కరెంటు ఛార్జీలు 10 సార్లు పెంచారనడానికి సిగ్గందా లేదా అని మీకు అడుగుతున్నాను నేను. కరెంటు ఛార్జీలు 10 సార్లు మీరు పెంచడం జరిగింది. ఈవేళ మేము వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమన్న దానికి కట్టుబడి ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకోకుండా మరి ఏదైతే మనం ఈవేళ ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది, సబ్సిడీ మీద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ తోటి ఈవేళ మరి ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నారు ఎలక్ట్రిసిటీ ఆఫీసర్స్. ఎందుకంటే విద్యుత్తుని ఆదా చేయాలి, విద్యుత్ ద్వారా భారం పడకూడదని చెప్పి మరి ఏదైతే ఈవేళ అనుకున్నారో ఆ అనుకున్న ప్రకారంగా మరి ఈవేళ సోలార్ విద్యుత్తు ఈవేళ ఇవ్వడానికి మరి ప్రతి ఒక్క ఇంటికి కూడా మరి ఎలక్ట్రిసిటీ ఆఫీసర్ తిరుగుతూ ఉన్నారు. దానికి సబ్సిడీ వస్తుంది. సోలార్ విద్యుత్ ద్వారా మరి 80,000 సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీయే కాకోకుండా 3 కిలోవాట్లకి, మెగావాట్లు కాదు కిలోవాట్లు. మరి అంటే సామాన్యుడు కూడా మరి కరెంటు బిల్లు చెల్లించుకోకుండా మరి ఒకేసారి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు కరెంటు అలా ఆ రకంగా ఆదా అయితే మరి ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు తొలగిపోతాయన్న ఒకే విధానంతో మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకు వెళ్తూ ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి సొసైటీలకి మరి హమాలీ ఛార్జీ ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని మీరు ఆ రైతులకి ఇవ్వాల్సిన డబ్బుల్ని మీరు అప్పటే సొసైటీ అధ్యక్షులు అక్కడ ఉన్న సెక్రటరీలు కైంకర్యం చేసుకోలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎన్నోసార్లు చెప్పారు, మీరైనా దానికి ఆన్సర్ ఎవరు, సిగ్గుపడరు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేస్తూ ఉంటారు. ఇలాగా మరి ఎన్నో ఉన్నాయి. వెంటిలేటర్ మీద తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్తావేంటి? వెంటిలేటర్ మీద మీ పార్టీ ఉంది. ఇప్పుడు చూసుకోండి మీరు ఏం చేస్తున్నారు. మీ పార్టీలో మీ వెనక ఉన్నది 25% నాయకులు కార్యకర్తలు మాత్రమే ఉన్నారు. మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు 75% ఉన్నారు. ముందు వాళ్ళని మీరు లాక్కోండి, ప్రజలను లాక్కుందరు. కానీ ఇప్పుడే చెప్పేస్తున్నారు ప్రజలందరూ వీళ్ళకి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, కూటమి పాలన బాగోలేదు, మేము అధికారంలోకి వచ్చేస్తామని చెప్పి. ముందుంది ముసలి పండుగ, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల తర్వాత ఎవరు రాజు ఎవరు మంత్రి, ఈవేళ ఉన్న మనిషి రేపు పొద్దున ఉండలేదు. మీకంటే అలవాటు అయిపోయింది. 7 సార్లు పోటీ చేశారు, మరి 2 సార్లు జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో, రాజశేఖర రెడ్డి గారి గాలిలో గెలిచారు, 5 సార్లు ఓడిపోయారు. అయినా సరే ఏదో నేను అది చేశాను, నేను ఇది చేశాను అని మాట్లాడడం కాదు. ఇప్పుడు చరిత్ర తెలుసుకోండి. టీడీఆర్ బాండ్ల కోసం మీరు ఎంతగా ప్రయత్నం చేస్తున్నారో, మరి మున్సిపల్ అధికారులను ఎలా టార్చర్ పెడుతున్నారో నాకు అంతా కూడా తెలుసు. మీరు కంగారు పడకండి. టీడీఆర్ బాండ్లు డైరెక్ట్గా ఇవాళ మరి ఉన్నాయి. ఏదైతే మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయించిందో విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. సీఎం గారి దగ్గర ఫైల్ ఉంది. నెక్స్ట్ సిబిసిఐడికి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఆడవాళ్ళని చూడకోకుండా ముదునూరుపాడుకు చెందిన ముగ్గురు ఆడపడుచుల 11 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లు దోసేసుకున్న వ్యక్తి మీరు. మీ రాజు ఉన్నాడు కదా, మీ దగ్గర ఉన్న రాజు అప్రూపర్గా మారతాకే రెడీగా ఉన్నాడు. మరి అప్పుడు తెలుస్తుంది భాగోతం ఏంటనేది. కంగారు పడిపోకండి, వాళ్ళతో చెప్పించాం వీళ్ళతో చెప్పించాం అయిపోద్ది అనుకుంటే అవదలాగా. ఖచ్చితంగా మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా వాయిస్తున్నారో మాకు తెలుసు. ఇప్పుడు లేని వ్యక్తులకి తీసేయాలన్న ప్రాతిపదిక మీదే కూటమి ప్రభుత్వం వెళ్తుంది. అంతేగాని ఎవరో కూడా మరి వేళ వేలెత్తి చూపించే పరిస్థితి ఇక్కడ కనపడడంలా. అయితే మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? మీరు ఎన్నాళ్ళకి ఇచ్చారు పెన్షను? మీరు వాగ్దానం చేసిన మరి 5 సంవత్సరాలకి 2000 నుంచి 3000 చేశారు. చంద్రబాబు నాయుడు గారే 200 ఉన్న పెన్షన్నే 1000 రూపాయలు చేశారు, 2000 చేశారు. ఆయనే 3000 నుంచి 4000 చేశారు. అది కూడా మరి 3 నెలలు కలుపుకుని మరి ఆ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే దీపం పథకం రేపటి రోజున రెండో సిలిండరు ఇవ్వబడతా ఉంది. అంటే ఏప్రిల్ 2 నుంచి ఈ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అలాగే తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏం చెప్పారు? నువ్వు ఉగాది అంటావేంటి? ఆయన క్లియర్గా చెప్పారు, మే నెలలో తల్లికి వందనం, అలాగే రైతుకి పెట్టుబడి సాయం, ఈ 2 కార్యక్రమాలు కూడా అమలు జరుగుతాయని చెప్పారు. ఒకేసారి ఇచ్చేస్తాకే ఎక్కడున్నాయి? మీరు ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయి మరి మీరు చేసిన అప్పులకి 25,000 కోట్ల రూపాయలు వడ్డీ కడుతూ, ఆ వడ్డీతో పాటు మరి కొన్ని కిస్తీలు కూడా కట్టే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు చెప్తూ ఉంటారు, మేము 2,50,000 కోట్ల రూపాయలు, 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసామని చెప్పి. కార్పొరేషన్ మీద చేసిన అప్పులు లెక్కల్లోకి రావని చెప్తూ ఉన్నారు. అంటే మీకు కార్పొరేషన్లో చేసిన అప్పులు కానీ, ఇవి కానీ, మీరు భూములు కానీ బిల్డింగులు కానీ తాకట్టెట్టేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ గమనించండి, ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించండి. మరి గతంలో ఎక్కడా కూడా 25,000 కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లించిన పరిస్థితులు లేవు. మరి ఈవేళ అది కూడా యాడ్ చేసుకుని మీరు పెట్టిన కాంట్రాక్టర్లకి 1,40,000 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించవలసిన పరిస్థితులు ఈవేళ ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటూ మరి రోడ్లని గాలికి వదిలేస్తే మీరు ఈవేళ రోడ్లన్నీ మరి తళతళ మెరిసేలాగా రోడ్లు వేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. మళ్ళీ ఆర్ఎన్బికి డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మరి ఏదైతే కొన్ని మరి టోల్స్కి అవకాశం ఇచ్చి ప్రైవేటు భాగస్వామితో ఎక్కడా కూడా కొంత ఉన్నది అన్నది లేకుండా చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ లేకుండా చూడకోకుండా విచక్షణారహితంగా మీరు మాట్లాడడం అనేది ఎంత మాత్రం ధర్మం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఇచ్చిన హామీలు సమర్థవంతంగా అమలు చేశారు, వీళ్ళ అమలు చేయడం లేదని. అమ్మఒడి మీరు ఎప్పుడు ఇచ్చారు? మీరు మే నెలలో నెగ్గారు. ఎప్పుడు ఇచ్చారు? ఫిబ్రవరి నెలలో అమ్మఒడి బటన్ నొక్కారు. కానీ ఆ డబ్బులు ఎప్పుడు పడినాయి? ఏప్రిల్ దాటిన తర్వాత పడినాయి. మీరు కూడా ఏం చేశారు అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడో నేను కొట్టేసిన కట్టేసిమన్నారో కట్టేశారని ఏదో చెప్తూ ఉన్నారు. అసలు నేను ఇన్ని వందల సార్లు అడిగాను, నీ కాంప్లెక్స్ ఏంటి, నీ కాంప్లెక్స్ ప్లాన్ ఎలా ఉంది, నువ్వు అవుట్ సైడ్ చుట్టూరా కొట్లు ఎలా కట్టేశావు? ఇవాళకి ఎన్నిసార్లు అడిగినా ఎప్పుడైనా చెప్పావా? నీ అవినీతి భాగోతం గురించి నువ్వు మాట్లాడితే ప్రజలు నవ్వుతారు. ఎందుకంటే నీ బాధ భరించలేక ప్రజలంతా 62,500 ఓట్లు ఒక మండలం అని కాకుండా, ఒక ఇది లేకుండా, ఏ మండలాలే కాకుండా మున్సిపాలిటీలో కూడా తీవ్రమైన వ్యతిరేకత వచ్చి 62,500 మెజార్టీ ఇచ్చారు. దానికి నువ్వేమంటున్నావు? ఈవీఎంలు అంటున్నావు. మరి నువ్వు గెలిచినప్పుడు 2019లో ఈవీఎంల ద్వారానే గెలిచావా నువ్వు? అయితే అప్పుడు కూడా ఓడిపోయి ఉన్నావా? ఏం మాట్లాడతావయ్యా? ప్రజా వ్యతిరేకత చూసావు. వేళ ప్రజల్లో నీ పట్ల ఎలా ఉందో చూశారు. కార్యకర్తలు కూడా మీది కూడా రాలేదని అంటే కారణం ఏంటి? నువ్వు చేసిన అరాచకాలు మరి ఎన్నో ఉన్నాయి. ఆ అరాచకాలన్నీ మరి తెలుగుదేశం పార్టీ బయట పెట్టింది. నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా ఇవాళ ప్రజల్లో నాటుకుపోయి ఉన్నాయి. అంతేకాకుండా ఇంతకు ముందు ఒక పని చేసావు, శ్రీనివాస్ అని మన నల్లజర్ల రోడ్లో మరి ఆ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఇటు నుంచి నల్లజర్ల వెళ్ళే వైపు లెఫ్ట్ సైడ్న ఒక స్టేడియం జోన్ ల్యాండ్ ఉంది. వాళ్ళతో గజానికి 300 గజాలు ఎకరానికి ఇచ్చేలాగా నువ్వు కాంట్రాక్ట్ కుదుర్చుకుని ఒక 100 రూపాయల స్టాంప్ మీద వాళ్ళతో రాయించుకున్నావు. ఈవేళ అతను మా దగ్గరికి వచ్చాడు. నువ్వు కబురంపించావు, అతను నేనేమోనని క్లియర్గా చెప్పాడు. చెప్తే ఈవేళ నాకు ఇంత డబ్బులు వస్తాయని ఈవేళ కూడా నువ్వు ఓడిపోయి మూల కూర్చున్నా మళ్ళీ డబ్బుల కోసం నువ్వు నీ ప్రయత్నాలు మానలేదు. నువ్వు స్టేడియం జోన్లు ఎలా చేసావో ఏం చేసావో ప్రజలందరికీ కూడా తెలుసు. నీకు నువ్వుగా నీ ఇంట్లో పనోళ్ళ పేరునా, కిళ్ళి కొట్టోళ్ళ పేరునా నువ్వు డాక్యుమెంట్లు పెట్టావా పెట్టలేదా? నా దగ్గర లేవా అవన్నీ? దానికి టీడీఆర్ బాండ్లు అడుగుతావా?
అడుగు, టీడీఆర్ బాండ్లు ఏంటో, నీకు రావడం ఏంటో, టీడీఆర్ బాండ్లు మళ్ళీ ఇవ్వడం ఏంటో చెప్తారు. అంతేకాకుండా సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో నువ్వు కలకత్తా నుంచి బెయిల్ కోసం వేసిన టెండర్లో 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ తీసుకున్నావు. ఎక్స్టెన్షన్ తీసుకోవడం తప్పేం లేదు, ఎక్స్టెన్షన్ ఇస్తారు. కానీ దానికి 10% యాడ్ చేసి ఇచ్చాడు. ఈవేళ వీరపాండ్య ఆయన పేరు, వేళ ఆయన చిక్కుల్లో పడ్డాడు నీ మూలంగా. ఎక్కడా ప్రయోజనం లేదు, నువ్వు తీసుకున్నావు. అంటే నీ పేరు ఉండక్కర్లేదు, నీ పేరుని ఇక్కడ బ్యాంకుల్లో అకౌంట్లు అయ్యి ఉన్నాయిలే, అందులో నువ్వు ఉన్నావని చెప్పడానికి అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా నువ్వు మరి ఏదైతే మరి హార్టికల్చరల్ యూనివర్సిటీ ఉందో అందులో సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు కలిపి 90 పోస్టులు అమ్మేసుకున్నారు. 90 పోస్టులు అవసరం అని చెప్పి ప్రభుత్వానికి రాసి ఇక్కడ అవసరానికి మించి 90 పోస్టులు నువ్వు తీసుకున్నావు. 50,000 నుంచి 1,00,000 రూపాయలు జీతాలు ఇచ్చావు. ఒక్కో పోస్టుకి 30 నుంచి 45 లక్షల రూపాయల దాకా తీసుకున్నావు. నువ్వా అవినీతి గురించి మాట్లాడేది? నువ్వా నీతి గురించి మాట్లాడేది? వీళ్ళు ఎవరైనా విశ్వసిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు చేసిన కొన్ని, నేను మంచి పనులు చేశాను అన్నావు. చేసి మంచి పనులు చేస్తే మేమే చెప్తాం. మొన్న ఎక్కడో గుడికి వెళ్ళాం, అక్కడ డబ్బులు ఇలాగా మరి ఎండోర్మెంట్ ల్యాండ్ ద్వారా, ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా నేను ఇన్ని డబ్బులు ఇచ్చానని చెప్పావు. అది ప్రజలు చెప్పాలి, నువ్వు చెప్పకూడదు. నువ్వు చెప్పుకుంటున్నావు, అయినా సరే నీ గురించి మేము కూడా చెప్పాం, ఆయన బాగా చేశాడు ఇలాగా అని. బాగా చేసిన చోట బాగా చేశాడు అని చెప్పడం తప్పేం కాదు. అది మాణిక్యాలరావు కూడా చాలా మంచి పనులు చేశాడు కొన్ని. దాంట్లో భాగంగా నిట్టు తాడేపల్లి కూడా తీసుకొచ్చాడు. మరి బలుసులమ్మ గుడిని ఆయన అభివృద్ధి చేశాడు. మీ హయాంలో కూడా బలుసులమ్మ గుడి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరిగిన చోట జరగలేదని చెప్పే మనస్తత్వం కానీ అలాంటి పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. తెలుసుకోండి, అనవసరమైన బురద జల్లే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి, మరి నువ్వు మాట్లాడే ముందు నీ చుట్టూ ఏమున్నాయో ఒక్కసారి చూసుకో. నువ్వు ఏమేం చేసావు అన్నదే మొత్తం అన్ని మళ్ళీ ఇంకోసారి చెప్పను. ఇప్పుడు కొత్త ఆరోపణలు చేసాను, నువ్వు చేసినవన్నీ కూడా నాకు కొత్తగా తెలిసిన ఆరోపణలు చేస్తున్నాను నేను. 90 పోస్టులు నువ్వు సజ్జలా కలిపి భాగాలు పంచుకున్నారో లేదో కూడా తెలుసుకోండి. ప్రజలందరికీ కూడా తెలియాలని చెప్పి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్యన ఏసీపీని, టీపీఓని నాకు టీడీఆర్ బాండ్లు ఇస్తారా ఎవరా అని చెప్పి బెదిరించడం జరుగుతూ ఉంది.
మరి నీకు ఏ రకంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వాలి? నీ ఇంట్లో పనోళ్ళ పేరున, కిల్లి కొట్టోళ్ళ పేరున నువ్వు నీ ఇష్టానుసారంగా డాక్యుమెంట్లు పెట్టేసి మరి ఈవేళ వాటికి కూడా టీడీఆర్ బాండ్లు అడుగుతావా? అడిగితే ఎలా ప్రభుత్వం ఇస్తుంది అనుకుంటున్నావు? నువ్వు టీడీఆర్ బాండ్లలో ఎంతమంది, 18 మందిని ఎంక్వైరీ చేస్తే 18 మంది కూడా మా దగ్గర తినేసాడు, మా కొంతమంది 50% ఇచ్చాడు అన్నాడు. ఆ రాము స్వీట్ ఆయన నాకు అసలు ఏమి ఇవ్వలేదు, అసలే తినేసాడు అని చెప్పాడు. అలాగే మరి టీడీఆర్ బాండ్ల రూపేణా 30 కోట్లు వస్తే అది 11 కోట్ల రూపాయలు డబ్బులు రావాల్సి ఉంటే ఆ 11 కోట్ల రూపాయలు కూడా నువ్వు మరి నీ అనుచరులు అంటే ఎవరికి ఎవరికి రూపాయి ఇవ్వవు. నువ్వు నీ అనుచరుడు అంటే ఆడు భీమవరం బ్రోకర్ రాజు కలిసి బొక్కేసిన పరిస్థితి. నువ్వు కాదనాను, నేను ఆడితోనే పెట్టిస్తాను ప్రెస్ మీట్ తొందరలో, అప్రూవర్గా మారే వాడితోనే పెట్టిస్తాను నేను తాడేపల్లిగూడెంలో ప్రెస్ మీట్. ఈ ముగ్గురు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళతో కూడా పెట్టిస్తాను ప్రెస్ మీట్ నీకు. నువ్వా 62,500 మెజార్టీ వచ్చే 62,500 ఓట్లతో ఓడిపోయినా నువ్వు, నీకు పడిన ఓట్లు ఎన్ని? 53,000 చిల్లర పడినాయి నీకు. నువ్వు 62,500తో ఓడిపోయావు, అయినా సరే నేనున్నానంటే ఏంటి? ఎన్నిసార్లు ఉంటావు? జీవితకాలం నువ్వే పోటీ చేస్తావా ఇక్కడ? ఇంకా నువ్వు పోటీ చేస్తావు, ఓడిచ్చేయడం ఖాయం. ఒకవేళ నువ్వు పోటీ చేసినా నువ్వు నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 150 సీట్లు తెచ్చుకున్నాడు అనుకో, ఒకవేళ అందులో లిస్టులో నువ్వు ఉండవు, ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు. ఎక్కడో నేను కొట్టేసిన కట్టేసిమన్నారో కట్టేశారని ఏదో చెప్తూ ఉన్నారు. అసలు నేను ఇన్ని వందల సార్లు అడిగాను, నీ కాంప్లెక్స్ ఏంటి, నీ కాంప్లెక్స్ ప్లాన్ ఎలా ఉంది, నువ్వు అవుట్ సైడ్ చుట్టూరా కొట్లు ఎలా కట్టేశావు? ఈ వేటకి ఎన్నిసార్లు అడిగినా ఎప్పుడైనా చెప్పావా? నీ అవినీతి భాగోతం గురించి నువ్వు మాట్లాడితే ప్రజలు నవ్వుతారు. ఎందుకంటే నీ బాధ భరించలేక ప్రజలంతా 62,500 ఓట్లు ఒక మండలం అని కాకుండా, ఒక ఇది లేకుండా, ఏ మండలాలే కాకుండా మున్సిపాలిటీలో కూడా తీవ్రమైన వ్యతిరేకత వచ్చి 62,500 మెజార్టీ ఇచ్చారు. దానికి నువ్వేమంటున్నావు? ఈవీఎంలు అంటున్నావు. మరి నువ్వు గెలిచినప్పుడు 2019లో ఈవీఎంల ద్వారానే గెలిచావా నువ్వు?
అయితే అప్పుడు కూడా ఓడిపోయి ఉన్నావా? ఏం మాట్లాడతావయ్యా? ప్రజా వ్యతిరేకత చూసావు వేళ ప్రజల్లో నీ పట్ల ఎలా ఉందో చూశారు. కార్యకర్తలు కూడా మీది కూడా రాలేదని అంటే కారణం ఏంటి? నువ్వు చేసిన అరాచకాలు మరి ఎన్నో ఉన్నాయి. ఆ అరాచకాలు అన్నీ మరి తెలుగుదేశం పార్టీ బయట పెట్టింది. నువ్వు చేసిన అరాచకాలు అన్నీ కూడా ఇవాళ ప్రజల్లో నాటుకుపోయి ఉన్నాయి. అంతేకాకుండా ఇంతకు ముందు ఒక పని చేసావు, శ్రీనివాస్ అని మన నల్లజర్ల రోడ్లో మరి ఆ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఇటు నుంచి నల్లజర్ల వెళ్ళే వైపు లెఫ్ట్ సైడ్న ఒక స్టేడియం జోన్ ల్యాండ్ ఉంది. వాళ్ళతో గజానికి 300 గజాలు ఎకరానికి ఇచ్చేలాగా నువ్వు కాంట్రాక్ట్ కుదుర్చుకుని ఒక 100 రూపాయల స్టాంప్ మీద వాళ్ళతో రాయించుకున్నావు. ఈవేళ అతను మా దగ్గరికి వచ్చాడు. నువ్వు కబురింపించావు, అతను నేను ఏమోనని క్లియర్గా చెప్పాడు. చెప్తే ఈవేళ నాకు ఇంత డబ్బులు వస్తాయని ఈవేళ కూడా నువ్వు ఓడిపోయి మూల కూర్చున్నా మళ్ళీ డబ్బుల కోసం నువ్వు నీ ప్రయత్నాలు మానలేదు. నువ్వు స్టేడియం జోన్లు ఎలా చేసావో ఏం చేసావో ప్రజలందరికీ కూడా తెలుసు. నీకు నువ్వుగా నీ ఇంట్లో పనోళ్ళ పేరునా, ఇల్లు కొట్టోళ్ళ పేరునా నువ్వు డాక్యుమెంట్లు పెట్టావా పెట్టలేదా? నా దగ్గర లేవా అవన్నీ? దానికి టీడీఆర్ బాండ్లు అడుగుతావా? అడుగు, టీడీఆర్ బాండ్లు ఏంటో, నీకు రావడం ఏంటో, టీడీఆర్ బాండ్లు మళ్ళీ ఇవ్వడం ఏంటో చెప్తారు. అంతేకాకుండా సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో నువ్వు కలకత్తా నుంచి బెయిల్ కోసం వేసిన టెండర్లో 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ తీసుకున్నావు. ఎక్స్టెన్షన్ తీసుకోవడం తప్పేం లేదు, ఎక్స్టెన్షన్ ఇస్తారు. కానీ దానికి 10% యాడ్ చేసి ఇచ్చాడు. ఈవేళ వీరపాండ్య ఆయన పేరు, వేళ ఆయన చిక్కుల్లో పడ్డాడు నీ మూలంగా. ఎక్కడా ప్రయోజనం లేదు, నువ్వు తీసుకున్నావు. అంటే నీ పేరు ఉండక్కర్లేదు, నీ పేరుని ఇక్కడ బ్యాంకుల్లో అకౌంట్లు అయ్యి ఉన్నాయిలే, అందులో నువ్వు ఉన్నావని చెప్పడానికి అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా నువ్వు మరి ఏదైతే మరి హార్టికల్చరల్ యూనివర్సిటీ ఉందో అందులో సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు కలిపి 90 పోస్టులు అమ్మేసుకున్నారు. 90 పోస్టులు అవసరం అని చెప్పి ప్రభుత్వానికి రాసి ఇక్కడ అవసరానికి మించి 90 పోస్టులు నువ్వు తీసుకున్నావు. 50,000 నుంచి 1,00,000 రూపాయలు జీతాలు ఇచ్చావు. ఒక్కో పోస్టుకి 30 నుంచి 45 లక్షల రూపాయల దాకా తీసుకున్నావు. దురాగతాలు అన్నీ కూడా మరి ఉన్నాయి. నువ్వు ఈ దురాగతాలన్నీ నువ్వు ఏదైనా ఒకటో రెండో మంచి పనులు చేస్తే దాన్ని కూడా కప్పేసుకుంటున్నాయి.
ఆ మధ్యన మాట్లాడుతున్నావు నల్లజర్ల రోడ్డు నేనే వేయించానని చెప్పి. తెలుసుకో ఒకసారి, నేను ఆ బుక్కులెట్టు ఇచ్చి మరీ చెప్పాను దాని మీద. అది 2018లో శాంక్షన్ అయిన రోడ్డు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రోడ్డు. నీ మూలాన అది నువ్వు 10% కమిషన్, నీ కమిషన్ కక్కుర్తి కోసం మరి 10% అడిగిన మూలాన మరి గ్రాంట్ మునిగిపోయి బయటికి వెళ్ళిపోయే పరిస్థితిలో, వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితిలో ఆ వేళ మళ్ళీ ఎంతో కొంత తీసుకుని ఆ రోడ్డు వేయించడం జరిగింది. నీ హయాంలో వేస్తే అది నువ్వు చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ నేనే శాంక్షన్ చేయించాను అన్నావు చూడు, నీకు దమ్ముంటే నిరూపించు నువ్వే శాంక్షన్ చేసినట్టు, శాంక్షన్ చేయించినట్టు. అది 2018లో శాంక్షన్ చేయించినట్టు నేను చూపిస్తాను. కొన్ని ప్రశ్న మధ్యలో పెట్టుకుందాం, మాట్లాడదాం. నీ టీడీఆర్ బాండ్లు గొడవ కూడా మాట్లాడదాం. నువ్వు ఏదైతే మళ్ళీ ఇంకో మాట కూడా విమర్శించావు, ఆ నిట్టు నుంచి ఆ రోడ్డు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళడానికి వెళ్ళాలి అని చెప్పి నిట్టు నుంచి డైరెక్ట్ గా జాతీయ రహదారికి వెళ్ళాలని చెప్పి. సరే, ఆ రోజున నువ్వు కూడా చెప్తున్నావు 50,000 నాకు ఫైన్ వేశారని. ఫైన్ వేశారు, ఎందుకు వేశారు? అక్కడ ఉన్న మరి లాయర్లు కానీ, అక్కడ ఉన్న ఆయన చీఫ్ జస్టిస్ గారు కానీ, జాతీయ రహదారికి కనెక్టివిటీ వెళ్తుంది కాబట్టి దీన్ని అబ్జెక్షన్ చేయకూడదు, అంతేగాని నీ పన్నాగం వాళ్ళకి తెలియదు కదా, నీ సైట్లోంచి వెళ్ళిపోయి ఆ టీడీఆర్ బాండ్లు నువ్వు కొట్టేయడానికి నువ్వు చేస్తున్నావన్న సంగతి వాళ్ళకి తెలియక 50,000 ఫైన్ వేశారు. నేను కట్టాను. ఇప్పుడు అదేనా తప్ప? నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ నీ అవినీతిని ఆపగలిగాను నేను. ఆ వేళ కోర్టులో వేయబట్టే నువ్వు మళ్ళీ మరి 10 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లు నువ్వు కొట్టేయడానికి ప్లాన్ చేస్తే అప్పుడున్న ఆర్డీఓకి నేను చెప్పడం జరిగింది, చాలా మంది బుక్ అయిపోతున్నారు నీ ఇతని మూలాన, నువ్వు కూడా బలైపోతావు అంటే అతను ఆగడం జరిగింది. తర్వాత వెళ్ళిపోయే ముందు నాకు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఈవేళ అప్పుడున్న బాలస్వామి కానీ, ఆ తర్వాత వచ్చిన శామీలు కానీ సస్పెండ్ అవడానికి రెడీగా ఉన్నారు. అది నీ పుణ్యమే. మున్సిపల్ స్టాఫ్లో చాలా మంది సస్పెండ్ అవడానికి రెడీగా ఉన్నారు. టీపీఓలు కానీ, ఏసీపీలు కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎవరి మూలా? నీ మూలానే. నువ్వు ఆదేశించిన ప్రకారంగా వాళ్ళనే నువ్వు రాక్షసుల్లాగా వాళ్ళని వేధించి మరీ చేయించే పనులు చేయించిన మూలాన్ని వేళ ఎవరు పోతున్నారు? ఆఫీసర్స్ పోతున్నారు. వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి ఏడవడం జరిగింది. ఎందుకు?
మరి నీకు తెలుసు అన్నీ. ఈవేళ శామ్యూల్ మీద ఒక కర్నూలులో ఉన్న లోకాయుక్తలో వేస్తే 20 ఆరోపణలకు కానీ 5 ఆరోపణలు ఖచ్చితమైనవని, 5 ఆరోపణలు పాక్షికంగా ఉన్నాయని మరి ఏదైతే కమిటీ వేశారో, మున్సిపల్ కమిటీ వేశారో ఆ కమిటీ తీర్మానించి ఇచ్చేసింది. ఖచ్చితంగా మరి అతను పోతాడు. నీ ఎవరి గురించి? నీకోసం చేసిన పనులు, వాళ్ళకు చేసిన దారుణాలు గుర్తుంచుకో ఒకసారి. ఎంత మెజార్టీతో తాడేపల్లిగూడెం పట్టణంలో, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏ నాయకుడు ఓడిపోలేదు.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.